నమస్తే, welcome to Y news. రాయుడు గారి మిలిటరీ హోటల్ అది. ఆ హోటల్కు వెళ్లేవారు మటన్ బిర్యానీ, దమ్ బిర్యానీలా నాన్ వెజ్ భోజనం కోసం లొట్టలేస్తారు. అది సరే, ఎవరి వ్యాపారం వారిది. కానీ హోటల్లో మేనేజ్మెంట్ అమర్చిన వెంకటేశుని ఆనంద నిలయం నమూనా ఏంటంటున్నారు ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి ప్రశ్నించారు. కాకినాడ జిల్లా మల్లెపల్లిలో గల రాయుడు మిలిటరీ హోటల్ను సందర్శించిన స్వామీజీ తక్షణమే ఆలయ నమూనాను తొలగించాలని డిమాండ్ చేశారు.
అంటే రాష్ట్రంలో హిందువులు చివరికి దేవుళ్ళతో కూడా దేవాలయాలు వ్యాపారం వెళ్ళిపోతుంది. హిందువులు ఎలా తయారవుతారు? ఆలయాలు పెట్టేస్తారు, ఆలయం నమూనాలు పెట్టేస్తారు. నేను వచ్చి కొంతమంది హిందువులు వద్దు, ఇది ఇంకా నువ్వు చాలా ఫ్యూచర్ ఉందండి మీకు. ఇంకా చాలా మీరు మంచి ఉన్నత స్థితికి రావాలి, మంచి ఉన్నత స్థితిలో ఉండాలి. మీరు రాష్ట్రంలోనే మంచి మీ హోటల్ మంచి హోటల్గా ఉండాలి మేము కోరుకుంటున్నాం. వద్దు, మనం అంతా ఇష్యూ చేయి, అందరూ బాధపడి ఇది అలా రోజు రోజుకి రోజు రోజుకి అందరూ బాధపడి మనం మీరు అంటున్నారే, మేము చాలా హోటల్కి వెళ్ళాం. హోటల్లో ఏమున్నాయి? అమ్మవారి విగ్రహం ఉంది, ఒక పీఠం మీద పెట్టుకున్నారు, గోడకు పెట్టుకున్నారు, పెద్ద ఫోటో, 10 అడుగులు 5 అడుగులు ఫోటోలు పెట్టుకున్నారు. అలాగే పెట్టండి. ద్వారపాలకులు తీయండి, ఆలయం నమూనా అవుతుంది. శాకాహారం
ఆలయ నమూనా అంటే నేను ఒప్పుకోను. ఇది ఆలయ నమూనా కాదండి. మళ్ళీ నమూనా అంటే అర్థం చెప్పండి. ఇది కూడా మా కంప్లీట్ వెజిటేరియన్ స్వామి.
మీకు ఆల్రెడీ మేము వీడియోస్ అన్ని నేను చూశాను.
స్వామి
మీరు నాన్ వెజ్ కూడా పెడుతున్నారు.
దానికి కూడా నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను స్వామి.
మీరు బాగుండాలి,
దానికి కావాలంటే సీసీ కెమెరా ఫుటేజ్ కూడా చూపిస్తాను స్వామి.
మీరు బాగుండాలి
స్వామి దానికి కూడా కావాలని స్వామి, స్వామి కావాలని నన్ను ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు స్వామి.
మేమే మీ మీద మా కోపం కాదు. మిమ్మల్ని ఇబ్బంది దయచేసి దయచేసి నువ్వు ఆ పని చేయకు.
స్వామి మొన్న ఒక మనిషి వచ్చి స్వామి, మొన్న ఒక మనిషి వచ్చి, మీరు కాదండి, మీరు కాదు స్వామి, నిన్న వీడియో పెట్టాను స్వామి.
నా మాట ఇక చూడండి, హిందువులుగా నువ్వు హిందువుగా నువ్వు హిందువుగా
ఒక మనిషి వచ్చి అతను పట్టుకెళ్తుంటే అది పట్టుకొని ఆ చేయి పట్టుకుని తీరా ఫోటో తీరా ఫోటో తీరా అని అది తీయించి ఎంత తప్పుడు ఉద్దేశంతో వచ్చారు స్వామి.
స్వామీజీ చిన్నవాళ్ళు బాగుండాలి మీరు. దయచేసి మనం ఒక అందరూ దీని మీద భావాలు ఉన్నారు కాబట్టి ఏముంది, మీరు ఎవరు లేరు, లేకపోతే రాం కదా.
ఎవరు లేరు స్వామి, ఎవరు లేరు స్వామి. అంటే ఇప్పుడు ఇంతమంది ఉన్నారు స్వామి, ఇందులో అందరూ తప్పు అంటున్నారు స్వామి.
వాళ్ళకి తెలియదు. వాళ్ళకి మన హిందువులకి అంత జ్ఞానం ఉంటే ఏం చేయరు ఏంటి అంత పాటు ఎవరికి తెలియదు చెప్పండి. అది కాదు.
నమో శ్రీనివాసాయ. కోట్లాది మంది హిందువుల మనోభావాలకి ప్రతిరూపం శ్రీ వెంకటేశ్వర స్వామివారు, కలియుగ ప్రత్యక్ష దైవం. అటువంటి స్వామివారికి దేశ దేశాలలో ప్రపంచవ్యాప్తంగా స్వామివారిని ఎంతో ఆరాధనతో భక్తితో పూజించే స్వామి. అటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం నమూనా ఆ సెట్టు వారు ఇక్కడ రాయుడు మిలిటరీ భోజన హోటల్స్లో వారు పెట్టడం చాలా బాధాకరం. మేము వారిని మరీ మరీ విజ్ఞప్తి చేయడం జరిగింది హోటల్ యాజమాన్యానికి, దయచేసి రాష్ట్రంలో అనేక హోటల్స్ ఉన్నాయి, వందలాది హోటల్స్ ఉన్నాయి. ఆ హోటల్స్లో వారి ఇష్టదైవాలు ఫోటోలు పెట్టుకుంటారు. మేమేమీ కాదనడం లేదు. మీ వ్యాపారాలు మీరు చేసుకోండి, హోటల్కి మనం వ్యతిరేకం కాదు, మీ వ్యాపారాలు బాగుండాలని కోరుకుంటున్నాం. కానీ హోటల్స్లో ఆలయాలు నమూనాతో సెట్లు మాత్రం వేయొద్దు. హిందువుల మనోభావాలు గాయపరచొద్దు. విగ్రహాలు పెట్టుకుంటారా, ప్లాస్టర్ ప్యారిసా, ఫోటోలా, మరొకట మరొకట. కానీ శ్రీశైలం వెంకటేశ్వర మల్లన్న ఆలయ నమూనా, విజయవాడ కనకదుర్గమ్మ ఆలయ నమూనా, వెంకటేశ్వర స్వామి ఆనంద నిలయం నమూనా, ఈ నమూనాలు వద్దు. జైవి అక్కడ ద్వారపాలకులు వద్దు. విగ్రహాన్ని పెట్టారు, పెట్టుకుని పూజించుకోండి. ఆ ద్వారపాలకులు పెట్టి హిందువుల మనోభావాల్ని మనకు మనమే కించపరుచుకుంటే, ఒక హిందువులుగా మన దైవాలకి ప్రాశస్త్యాన్ని పెంచాలి, మన హిందూ ధర్మాన్ని మనం ఉద్ధరించాలి, మన హిందువుల సెంటిమెంట్ని మనం గౌరవపరచాలి, మన వెంకటేశ్వర స్వామికి ఇవన్నీ తేవాలి మనం. అరే హిందువులు ఏంటయ్యా హోటల్స్లో వ్యాపార కేంద్రాలుగా దేవుళ్ళు వాడుకుంటున్నారనే అపకీర్తి దయచేసి ఈ హోటలే కాదు, రెండు రాష్ట్రాల్లో ఏ హోటల్ యాజమాన్యం కూడా దయచేసి తేవద్దు. దేవుణ్ణి దేవుడిగా చూడండి. మీకు ఆత్మాభిమానం, ప్రేమాభిమానం, భక్తి పారవస్యం ఉంటే దయచేసి మీరు ఫోటోలు పెట్టుకోండి, పెద్ద ఫోటోలు పెట్టుకోండి. కానీ ఆలయ నమూనా సెట్లు మాత్రం వేయొద్దు. అక్కడ నాన్ వెజ్ పెట్టి రకరకాల ఒక ఆలయానికి వెళ్తే ఎంతో భక్తితో వెళ్తాం, ఎంతో ఆనందంగా వెళ్తాం, శాకాహారంతో వెళ్తాం, రాత్రంతా పవిత్రంగా గడిపి వెళ్తాం. కానీ ఒక ఆలయం నమూనా సెట్ హోటల్లో కనిపిస్తే ఏది హోటల్లో పవిత్రత? అక్కడేమో నాన్ వెజ్ తింటారు, హోటల్లో రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. ఒక ఆలయ నమూనా కనిపించిందంటే అక్కడ అపవిత్రమైన కార్యక్రమాలు జరిగితే మన దేవుణ్ణి, మన దైవాన్ని, మన దేవాలయాన్ని, మన వెంకటేశ్వర స్వామిని మనమే కించపరుచుకుంటామా? ఇది ధర్మమా? ఇది న్యాయమా? కాబట్టి దయచేసి హోటల్ యాజమాన్యం వారు మన మిత్రులు, వారు బాగుండాలి, వారి వ్యాపారం బాగుండాలని కోరుకుంటున్నాం. హిందువుల సెంటిమెంట్ని దయచేసి గౌరవించండి. అలాగే మేము మరీ మరీ కోరుతున్నాం, మీరు వెంకటేశ్వర స్వామి పెద్ద ఫోటో పెట్టుకోండి, కానీ ఆ ద్వారాలు, ఆనంద నిలయం నమూనాలు, ద్వారపాలకులు, జైవిజయులు దయచేసి తొలగించండి. తొలగించి సెట్ అంతా తీసేయండి, వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకోండి. అలాగే మరొక మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇక్కడ ఉండే స్థానిక శాసనసభ్యులు జ్యోత్సుల నెహ్రూ గారు, వారి మీద మాకు చాలా ప్రేమాభిమానాలు, వారు బాగుండాలి. దయచేసి మీరు టీటీడీ, మీరు అత్యున్నతమైనటువంటి వెంకటేశ్వర స్వామి పాలక మండలిలో సేవకులుగా మీరు ఉన్నారు, పాలక మండలి సభ్యులుగా ఉన్నారు. మీ నియోజకవర్గంలో ఈరోజు హిందువులందరూ కూడా బాధపడేటటువంటి అంశం ఇక్కడ ఈ చర్చ అనేది మొత్తం దావానంలాగా తెలుగు రాష్ట్రాల్లో వ్యాపించి ఉన్నది. అందరూ బాధపడుతున్నారు, సెంటిమెంట్లు గాయపడుతున్నాయి. తెల్లవారితే వెంకటేశ్వర స్వామిని ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది, కోట్లాది మంది భక్తులు ఆయన రూపాన్ని ఆయన తలుచుకుంటూ ఆనందించే పరిస్థితిలో ఈ హోటల్లో చూస్తే ఆనంద నిలయం నమూనా ఒకసారి వచ్చి చూడండి. మీరే ప్రారంభించారంటున్నాం, మేము చాలా బాధపడుతున్నాం. మీలాంటి పెద్దలు దయచేసి ఇలాంటి సమస్యలు పరిష్కరించాలి. నియోజకవర్గంలో మీ సమస్యను మీరు పరిష్కరించకపోతే రాష్ట్రంలో రేపు మరొకడు అమ్మవారి విజయవాడ కనకదుర్గమ్మ ఆలయం నమూనా పెడతారు, రేపు శ్రీశైలం మల్లన్న ఆలయం నమూనా పెడతారు, అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయం నమూనా మరొకటి పెడతారు. ఈ ఆలయాల నమూనాలన్నీ మనం హోటల్స్లో తెచ్చుకొని అక్కడేమో మందులు చిందులు విందులు పెట్టుకొని అపవిత్రం చేసుకుంటామా? మన ధర్మాన్ని మనమే కించపరుచుకుంటామా? మన దేవుళ్ళని మనమే అగౌరవపరుచుకుంటామా? ఇదా హిందువులుగా మనం దేవుళ్ళకి ఇచ్చే గౌరవం? ఇదా మన హిందూ ధర్మానికి పెద్దపీట వేసేది? దయచేసి మీరు జోస్యుల నెహ్రూ గారు మీరు రండి, అక్కడ సమస్యను పరిష్కారం చేయండి, మాకు చెప్పండి, మేము వస్తాం. దయచేసి మీ మీద మాయన మచ్చగా తయారవుతుంది అంశం, మేము చాలా బాధపడి చెప్తున్నాం. మీరంటే మాకు ఎంతో ప్రేమాభిమానాలు ఉన్నాయి. ఈ మచ్చను చెరిపేయండి. మీ నియోజకవర్గంలో వెంకటేశ్వర స్వామి మీద మచ్చ ఇక్కడ ఏర్పడింది, రాష్ట్రంలో అందరూ బాధపడుతున్నారు. ఆలయ నమూనా వేయడం ఏంటి? ఆలయం సెట్ అక్కడ ఒక రూపాన్ని వేయడం ఏంటి? ద్వారపాలకులు పెట్టడం ఏంటి? ఏమిటిది అని ప్రతి హిందూ మనోభావాలు సెంటిమెంట్ గాయపడుతున్నాయి. ఇటువంటి తరుణంలో ఖచ్చితంగా మీరు దాన్ని రూపుమాపాలి, దాన్ని పరిష్కరించాలని కోరుతున్నాం. లేదంటే మరి దీని వెనక ఎవరైనా ఉండి చేస్తున్నారా? దీని వెనక ఎవరైనా ఇతర మతస్థులు లేకపోతే హిందువులు దేవాలయాలు వెంకటేశ్వర స్వామిని కించపరిచే విధముగా మేము మీరు ఈ సమస్య పరిష్కారం హోటల్ యాజమాన్యం కానీ దయచేసి శాసనసభ్యులు మీరు కానీ టీటీడీ మెంబరు జోస్యుల నెహ్రూ కానీ పరిష్కరించకపోతే దీని వెనక ఎవరైనా వేరే శక్తులు నడిపిస్తున్నాయా అనే అనుమానాలు హిందూ సమాజానికి వస్తాయి. దయచేసి అలాంటివి అనుమానాలు వద్దు, ఎక్కడితో దీని ముగింపు పలకండి. దయచేసి మేము మరీ మరీ వారి విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా మాకు ఆశాభావం ఉన్నది. జోస్యుల నెహ్రూ గారు అలాగే హోటల్ యాజమాన్యం, పోలీసు వారు అందరూ సమన్వయంతో హిందువుల తాలూకా ఈ సెంటిమెంట్తో ఉండే ఈ అంశాన్ని ఎక్కడితో ముగింపు పలకాలని మేము మరీ మరీ కోరుతున్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9 గంటల 30 నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.